కథాలోగిలి పుస్తకాన్ని ఆదివారం విజయనగరంలో ఆవిష్కరించారు. జిల్లా కేంద్ర గ్రంథాలయంలో సహజ సాంస్కృతిక సంస్థ ఆధ్వర్యంలో పుస్తకావిష్కరణ కార్యక్రమం జరిగింది. ప్రముఖ కథా రచయిత గంట్యాడ గౌరినాయుడు అధ్యక్షతన ఈ కార్యక్రమం జరిగింది. కథాలోగిలి పుస్తకాన్ని మేడా మస్తాన్ రెడ్డి, గంట్యాడ గౌరినాయుడు, అడప రామకృష్ణ, డాక్టర్ ఆల్తి మోహన్ ఆవిష్కరించారు. ఈ సందర్భంగా పుస్తకాన్ని సమీక్షిస్తూ డాక్టర్ ఆల్తి మోహన్ మాట్లాడారు. సంచార జీవన విధానం నుంచి నేటి మెట్రోపాలిటన్ జీవనశైలి వరకు జీవన విధానంలో మార్పులను తెలియజేసే అనేక కథలు పుస్తకంలో ఉన్నాయన్నారు. మేడా మస్తాన్ రెడ్డి మాట్లాడుతూ విజయనగరంలో సాహిత్య సభలకు ఎంతో ఆదరణ ఉండడం ఆనందదాయకమన్నారు.
ఆహార సేకరణ మీద కథ ఉంది. ఇప్పుడు మెట్రోపాలిటన్ సిటీ జీవన విధానం వచ్చింది కదా, ఈ నేటి మెట్రోపాలిటన్ సిటీ ప్రజల ఆలోచన విధానాల మీద కూడా ఈ పుస్తకంలో కథ ఉంది. అక్కడ సంచార జాతుల నుంచి ఇప్పుడు నేటి ఆధునిక గొప్పదైనటువంటి ఆధునికంగా అభివృద్ధి చెందామనేటువంటి స్థితిలో ఉన్నటువంటి ఆ యొక్క వాటి మీద కూడా ఇక్కడ కథలు అనేటువంటివి ఉన్నాయి. అయితే ఇందులో 45 మందిలో ఒక నలుగురు కథలు 45 ఉన్నాయి. ఈ 45 మంది, 45 కథలు 45 మంది కథకులు రాశారు. ఇందులో ఒక నలుగురు ఐదుగురు కథకులు తప్ప మిగిలిన వారెవరు లబ్ధ ప్రతిష్ఠులైన కథకులు కాకపోవచ్చు. ప్రత్యేక సమాజాన్ని సంఘటన చూస్తున్నటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి తాత్విక కళ్ళద్దాలతో చూస్తున్నటువంటి సమాజాన్ని చూస్తున్నటువంటి సంఘటన చూస్తున్నటువంటి ప్రసిద్ధ రచయితలు కూడా ఈ కథను చదివితే ఒక సంఘటనను సహజమైనటువంటి స్థితిలో చూస్తే ఎలా ఉంటుంది అనేటువంటి విషయం ఈ కథల ద్వారా తెలుసుకోవచ్చు. వాళ్ళు ఏమైనా తప్పు చేస్తున్నామంటే ఆ తప్పు నుంచి ఒక అలా కాదు ఇలా కూడా చూడొచ్చేమనేటువంటి ఆలోచనను ఈ కథలు అనేటువంటి మనకి తెప్పిస్తాయి.
సంకలనాలు ఉండేవి ఉంటుంది. నాకు నచ్చిన కథని, కథా స్వరూపాలని, కథా పరిమళాలని ఇప్పుడు వెరైటీగా మార్పు కోసం కథా లోగిలి అని పెట్టారండి. వారికి ఒకసారి ధన్యవాదాలు చెప్పుకున్నాం. వెరైటీ పేరు పెట్టారు భాను గారు. కథాలోగిలి మంచి శీర్షిక పెట్టారండి. మంచి శీర్షిక కథాలోగిలి అనేది మంచి శీర్షిక పెట్టారు. మీకు ఇచ్చిన మీ ఆలోచన లేక మీ వదిన ఆలోచన మిమ్మల్ని హృదయపూర్వకంగా అభినందిస్తున్నాను.
ఎనిమిదో కథా సంకలనం ఇది. ఈ ఎనిమిదో కథా సంకలనంలో రచయితలు తమ ఇష్టమైన కథని ఆ సంకలనంలో ప్రచురించడానికి ఇష్టపడి ఇచ్చిన కథలు. ఒక రచయిత తను ఇష్టపడి కథ ఇచ్చాడు అంటే ఆ కథ కోసం అతను పడ్డ శ్రమ, ఆ కథ కోసం అతను చేసిన ప్రయత్నము, ఆ కథలో అతను చెప్పదలుచుకున్న విషయము అది సామాజికమైందని, ఆ సమాజంలో తను ఏం చెప్పదలుచుకున్నాడు అది నిక్షిప్తం ఉంటుందని భావిస్తూ ఈ కథా సంకలనంలో ఈ సంవత్సరము ఆ కథల ద్వారా సమాజానికి ఏమి మార్గ నిర్దేశం చేశారో ఈ సంకలనం సూచిస్తుందని భావిస్తూ అలాంటి గొప్ప కథా సంకలనాన్ని ఆవిష్కరించే సభకి అధ్యక్షత వహించడం నాకు అదృష్టంగా భావిస్తున్నాను. ఇప్పుడు.